Hi friends, welcome to my YouTube channel. So first time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. సో లైక్ బటన్ నొక్కురి, కొంచెం చాలామందికి రీచ్ అయితే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో ఎప్పటి నుంచో అనుకునేది ఆర్కే బీచ్ బస్సులో చూడాలి. సో వైజాగ్లో వచ్చేసి ఏంటంటే పోతుంటే ఆ థ్రిల్లే వేరుంటుంది అని అనిపించింది. సో ఆ కళ అనేది ఏమైందంటే నిజమైంది, బస్సులో పోతున్నాం. సో ఇప్పుడు మేము కైలాసగిరి వచ్చినాం. సో కైలాసగిరి అంటే ఇక వైజాగ్లో వచ్చేసి ఏంటంటే మంచి టూరిస్ట్ స్పాట్. సో ప్రతి ఒక్క రిలీజన్ ఇక్కడ వస్తారు. అయితే ఇక్కడి నుంచి కనుక చూస్తే మనం వైజాగ్ మొత్తం కనబడుతుంది, ఎస్పెషల్లీ బీచ్. సో ఇది నేను తీసినటువంటి ఫాస్ట్ షార్ట్స్ బాగా వచ్చినాయి. సో ఇక్కడ కైలాసగిరి ముందర ఎంట్రన్స్లో ఇక్కడ అందరూ రకరకాలుగా చూస్తుంటే మేము బస్ కోసం వెయిటింగ్ చేస్తుంటే టైం లాప్స్ షార్ట్ పెడితే కొంచెం మంచిగా వచ్చింది. టైం లాప్స్ షార్ట్స్ అంటే నాకు కొంచెం ఇష్టం. సో ఇది ఆ లోపల పోయిన తర్వాత ఇక మా మిస్సెస్ ఏం చేసిందని అంటే కొంచెం షాపింగ్ చేద్దామని చెప్పేసి పిల్లలకు వచ్చేసి ఏంటంటే వాళ్ళు చూడడం జరిగింది. అంటే మనం ఎంత పెద్ద షాప్లలో కొనుక్కున్నా కానీ ఏదైనా టూరిస్ట్ ప్లేస్కి పోయినప్పుడు అక్కడ కొంటే అది ఆనందం అలాగుంటుంది. సో చిన్న చిన్న ఆనందాల చిన్న చిన్నవి కొంటుంటేనే పెద్ద పెద్ద ఆనందాలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. సో వాళ్ళు మంచిగా షాపింగ్ చూస్తున్నారు. ఇది టైం లాప్ షార్ట్. సో మంచి క్యాప్స్ కొనుక్కోరు, క్యాప్స్ కొనుక్కొని ఇక్కడ ముఖ్యంగా ఉయ్యాలలు ఊగుతున్నారు పిల్లలు. సో కైలాసగిరిలో బాగా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు ఉయ్యాలు ఊగుతుంటే వాళ్ళ మమ్మీ వీడియో తీసింది, బాగుంది చూడడానికి. సో ఇంకా విచిత్రం ఏంటంటే తర్వాత తర్వాత వచ్చేటువంటి వీడియోలలో ఇంకా బాగా మంచి మంచి సీన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయరి. సో ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అట్లా చేస్తే ఏంటంటే మాకు కూడా మంచి ఎంకరేజ్మెంట్ అనేది అనిపిస్తుంది. ఎందుకనంటే ఎవరైనా కొత్తోళ్ళు ఇక్కడికి పోతే వాళ్ళకి తెలుస్తుంది, అంటే మనం ఎక్కడ పోవాలి, ఏ విధంగా తిరగాలి, అసలు అక్కడ ఏం ప్లేసెస్ ఉంటాయి అనేటువంటిది ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి లైక్ చేయండి ఖచ్చితంగా లైక్. సో ఇది టైం లాప్స్ షార్ట్స్, బాగుంటుంది ఈ షార్ట్. సో పిల్లలు అలా ఉయ్యాలలో ఊగుతుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫాస్ట్ ఎడ్యుకేషన్లో వచ్చేసి ఏంటంటే ఇలాంటి సౌకర్యాలు అనేవి చాలా చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. వాళ్ళు ఆడుకోవడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ సరైనటువంటి ఫెసిలిటీస్ అనేవి ఎక్కడా లేవు ఆ స్కూళ్ళలో. సో ఇది కైలాసగిరి టూరిస్ట్ స్పాట్, అంటే ఇక్కడ నుంచి ఫోటో సెషన్ తీస్తారు అందరూ. సో ఇక్కడ నిలబడి ఫోటోలు కనుక తీస్తే చాలా బాగుంటాయి. సో మేము కూడా ఒక నాలుగైదు ఫోటోలు కూడా దిగినాం ఇక్కడ. సో వీలైతే అవి చివరిలో యాడ్ చేస్తా.
ఇక్కడి నుంచి చూస్తే ఇది నేను ఇక్కడ నుంచి మా పిల్లలను వాళ్ళందరం చూసినాం. చూసిన తర్వాత రకరకాల వ్యక్తులు అనే వాళ్ళు ఇక్కడ వస్తారు. సో వెనకాల చూస్తే ఏంటంటే కైలాసగిరి, ఇక్కడ శివుడు పార్వతి విగ్రహం ఉంటుంది. అంటే ఇక మెయిన్ కైలాసగిరిలో వచ్చేసి శివుడు పార్వతి అనే కాదు, ప్రతి ఒక్క ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి ఆ పేరు వచ్చింది. ఇక మరీ ముఖ్యంగా పిల్లలతోటి టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతోటి ఆడుకోవాలని, అంటే వాళ్ళని బాగా ఆడించాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటూ ఉండేది. సో అందులో భాగంగా నేను ఏం చేసినానంటే వీళ్ళకు గుర్రం ఎక్కియడం జరిగింది. మా ఇంటి పేరు కూడా అదే. సో గుర్రం ఎక్కిస్తే మా పెద్దమ్మాయి ఫస్ట్ వచ్చేసి ఎక్కువ అంటే నేను ఎక్కను అని చెప్పేసి బాగా భయపడ్డది. సో ఇక చిన్నమ్మాయి అయితే కొంచెం ధైర్యమే కాబట్టి అమ్మాయి మొదట్లో కొంచెం అటు ఇటు పడుకుంటా ఎక్కింది. ఇక ఆ తర్వాత పెద్దమ్మాయి కళ్ళద్దాలు పెట్టినాము. సో వీళ్ళు ఇలా గుర్రం మీద నడుచుకుంటూ పోతుంటే దాని మీద పోతుంటే నాకు మస్తు ఆనందం అనిపించింది. వీడియో తీసిన ముందరికి అటు ఇటు చూసి. అయితే గుర్రం మీద తిప్పినందుకు అబ్బాయికి మేము వంద రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఆ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. అదే కదా మనకు కావాల్సింది, మనం ఏం చేసినా కానీ పిల్లల కోసమే. సో ఈ షార్ట్ అనేది కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తా, బాగా చూడండి. ఇది కైలాసగిరిలో వచ్చేసి ఏంటంటే ఇది దీని మీద. సో మా మిస్సెస్ కూడా బాగానే ఎంజాయ్ చేసింది. ఏం చేసినామనంటే సరే ఒకసారి ఎక్కి చూద్దామని చెప్పేసి మేము కూడా దీనిపైన కొంచెం ఆడుకోవడం జరిగింది. అంటే ఇక్కడ బిజీ లైఫ్లో వచ్చేసి మనం అక్కడ ఇక్కడ ఆ పనులలో ఈ పనులలో ఉంటాం కదా. సో ఇట్లాంటి టైంలో వచ్చేసి ఏంటంటే మనం బాగా మనల్ని మనం ఒక చిన్నపిల్లలాగా మారే అవకాశం అనేది ఉంటుంది. సో పిల్లలు ఇట్లా దీని మీదకించి దిగుతూ ఉంటే కొంచెం బాగా అనిపించింది, మంచి ఆనందం కూడా అనిపించింది.
ఇట్లా వీళ్ళు కావాల్సినంతసేపు ఈ పార్కులో ఆడుకుర్రు. తర్వాత అటు ఇటు చూసిర్రు, ఇంకా ఉయ్యాలలో ఊగిర్రు. చిన్న అమ్మాయి బాగా ఉయ్యాలలో ఊగుతుంది. సో వాళ్ళ అమ్మ అమ్మాయికి హెల్ప్ చేస్తుంటే నేను చూస్తున్నా. ఇక్కడ మళ్ళా పెద్ద అమ్మాయి ఉయ్యాలు ఊగుతుంది. సో ఇంకా విచిత్రం ఏంటంటే నేను ఉయ్యాల ఊగుతున్నా, నేను ఉయ్యాల ఊగుతుంటే వెనక మా మిస్సెస్ వచ్చింది అని అంటే ఊపింది, కింద పడితే బాగుండు అన్నట్టు. ఇక తర్వాత మళ్ళీ ఏం చేసినామనంటే ఆమె కూడా ఊగింది. సో మళ్ళీ నేను వెనక ఊపినా, ఎక్కువసేపు ఊపలేదు, పక్కకు పోయినా. సో ఇక ఆమె ఎంతసేపు ఊగాలో అంతసేపు ఊగింది. మళ్ళీ మా చిన్నమ్మాయి అయితే కొంచెం భయపడుతుంది ఉయ్యాల ఎక్కువ అది ఇది అని అంటే. సో ఆఖరికి ఆ చిన్నమ్మాయి అయితే పెద్దగా ఉయ్యాల అనేది ఏం ఊగలేదు, కానీ పెద్ద అమ్మాయి మాత్రం ఏం చేసిందంటే బాగానే ఊగింది. ఇది టాయ్ ట్రైన్. సో ఎవరైనా కానీ కైలాసగిరి కనుక మొత్తం తిరిగి చూడాలంటే ఇది ఎక్కాలి. నూట యాభై రూపాయలు ఏమో టికెట్ ఉంటుంది. అంటే నూట యాభై రూపాయలు కూడా ఉండదు, కొంచెం తక్కువనే ఉంటుంది. సో ఇది ఎక్కితే ఏంటంటే మొత్తం తిరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇది ఎక్కొద్దు. ఇది ఎక్కకుండా ఏం చేయాలని అంటే మనమే తిరగాలి. మనమే తిరిగితేనే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఎందుకనంటే మంచి మంచి ప్లేసెస్ చూడొచ్చు, ప్లేసెస్ దగ్గర ఆడుకోవచ్చు, ఇట్లా రకరకాలుగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది చేయొచ్చు. సో కాబట్టి ఎంతసేపు ఉన్నా మనం తిరగడానికి ఇవ్వాలి కానీ.